హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. చూసారా fruits ఎంత బాగున్నాయి. మన ఆర్గానిక్ ఫామ్లో పండినవి అనుకుంటున్నారా? కాదండి. ఈ మధ్యలో ఈ కాలం పిల్లలు అన్నం తినడానికి అస్సలు ఇష్టపడతలేరు. ఈ fruits అయినా తింటారని మా ఆయన అప్పుడప్పుడు తీసుకుంటాడు. fruits తింటేనైనా కొంచెం బలం వస్తుంది కదా, అందుకనే ఈ fruits తీసుకున్నాం. ఎంత బాగున్నాయి చూడండి. యాపిల్స్, ఆరెంజెస్, దానిమ్మ. దానిమ్మ అంటే మన చెట్టుకు వస్తున్నాయి, కానీ పిల్లలు వచ్చేసరికి ఉండట్లేదు కదా. పిల్లలు ఇప్పుడు హాస్టల్ నుండి వస్తున్నారు, అందుకనే fruits తీసుకున్నారు. అక్కడ ఏం తింటున్నారో ఏం తినడం లేదో మనకైతే తెలియదు కదా. ఆ కూరలు సప్పగా ఉంటాయి అంటారు, రోజు పప్పులే అంటారు. అందుకనే ఈ fruits తీసుకొని రెడీగా పెట్టినాం, ఇంటికి వచ్చాక తింటారని. ఏంటి ఆర్గానిక్ ఫ్రూట్సే తింటారు కదా, మరి కొనడం ఏంటి, మందుల fruits కదా ఇవి అని అనుకుంటారు. మందులైనా కూడా మనం తినవలసిందే కదా ఈ రోజుల్లో. మనం ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నాం కదా హాస్పిటల్కి వెళ్ళి, అవేవో ఫ్రూట్స్కి పెడితే సరిపోద్ది కదా. మీరందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళి ఈ హాస్పిటల్ ఖర్చు పెట్టే బదులు ఇలా fruits తీసుకొని తినండి, ఆరోగ్యంగా ఉంటారు. మీకు ఇంట్లో పండకున్నా కూడా రోజు మన ఊళ్ళోకి అమ్మడానికి వస్తున్నాయి రకరకాల fruits. ఇప్పుడు చాలా fruits వస్తున్నాయి, అవి మనకు పేర్లు కూడా తెలియదు, అంతగానం fruits వస్తున్నాయి. మనకి మంచి health benefits ఉన్న fruits. ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం అని హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ పెట్టి అక్కడ లక్ష లక్షలు, వేల వేలు, వందల వందలు ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరూ అక్కడ ఖర్చు పెట్టే బదులు ఇలా fruits తీసుకోండి, మంచి ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఇంట్లోనే, బయట తిరిగే బదులు, బయట హాస్పిటల్ తిరిగే బదులు ఇలా ఇంట్లోనే మంచి fruits తీసుకొని తినండి. మేము fruits ఏం తీసుకోగలం అని అనుకుంటారు పేదవాళ్ళైతే, కానీ మీరు హాస్పిటల్కి పెడుతున్నారు కదా, అదేదో ఈ ఫ్రూట్స్కి పెట్టండి, హెల్త్ బాగుంటుంది, హాస్పిటల్కి వెళ్ళే పని కూడా ఉండదు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవా మరి. చూసినందుకు ధన్యవాదములు. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.